తిరుచానూరు పద్మావతి అమ్మవారి పంచమి తీర్థ మహోత్సవం సందర్భంగా భక్తులు భారీగా తరలివచ్చారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గిరి అందిస్తారు.
కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి యొక్క పట్టపురాయన పద్మావతి అమ్మవారి క్షేత్రంలో మనం ఉన్నాము. మనం చూడొచ్చు, అమ్మవారి కృపకి పాత్రలు కావాలని చెప్పి నిన్న రాత్రి నుంచే క్యూ లైన్ లో బయట పడిగాపులు కాసి వచ్చి ఇక్కడ అమ్మవారి కృపకి పాత్రలు అవుదామని చెప్పి ఒక్క క్షణం అమ్మవారి క్షేత్రంలో ఒక్క మునక వేసి వెళ్తామని చెప్పి వచ్చినటువంటి ఈ భక్తులకి అపురూపమైనటువంటి దర్శనాన్ని అమ్మవారు ఇక్కడ ఇస్తున్నారు. 11:48 మకర లగ్నంలో వీళ్ళందరూ కూడా ఆ పుణ్యస్నానం ఆచరించడానికి ఇక్కడ వచ్చారు. దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి ఈ భక్త సందోహం మనం చూస్తున్నాం. కనీసం ఇసుకేసినా కూడా రాలనంత ఎత్తున ఇక్కడ భక్తులు ఉన్నారు. ఈ అపురూపమైనటువంటి ఘట్టంలో ఇక్కడ పుణ్యస్నానం ఆచరిస్తే ఎలాంటి పుణ్యం దక్కుతుంది వివరించడానికి ఇక్కడ మనతో స్వాములు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఈ తిరుచానూరు సంబంధించి అమ్మవారి యొక్క క్షేత్రంలో ఈ రోజు స్నానం ఆచరించడం వల్ల కలిగేటటువంటి పుణ్యాన్ని వివరిస్తారు. స్వామి చెప్పండి, ఈ రోజు ఈ పుణ్యక్షేత్రంలో ఇంత మంది, ఇన్ని లక్షల మంది వచ్చారు, వీళ్ళందరినీ ఉద్దేశించి ఈ రోజు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటండి?
అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో చివరి రోజైన కార్తీక మార్గశీర్ష శుక్ల పంచమి అయిన ఈరోజు మకర లగ్నంలో అమ్మవారు ఉద్భవించినారని ప్రతీతి. ఈరోజు విశేషం ఏమంటే అమ్మవారితో పాటు చక్రతాళ్వారుకు స్నపన తిరుమంజనం జరుగుతుంది. దానికి ముందుగా శ్రీవారి నుంచి పసుపు కుంకుమలు, శ్రీవారికి నివేదించిన ప్రసాదము అన్ని శ్రీవారి అధికారులు మరియు అర్చక స్వాములు కొండపైన నుంచి కాలినడకన తెల్లవారి 6 గంటలకు బయలుదేరి ఇక్కడికి 10 గంటలకు చేరుకుంటారు. అది అమ్మవారికి సమర్పించి తర్వాత స్నపన తిరుమంజనం జరుగుతుంది. స్వయం ఇది అమ్మవారు ఉద్భవించిన పద్మ సరోవరము. ఇది స్వయం పవిత్రమైన తీర్థము. అందులో ఈరోజు ఇక్కడ స్నానం ఆచరించినచో విశేషమైన పుణ్యము కలుగునని ప్రతీతి ఉంది. ఇక్కడ తీర్థ స్నానం చేసిన వారికి విశేషమైన పుణ్యము కలుగుతుందని ప్రతీతి ఉంది.
ఓకేనండి. సో చూస్తున్న అర్చక స్వాముల మాటల్లో మనం విన్నాము, ఆ అమ్మవారు ఇక్కడ ఆవిర్భవించినటువంటి సందర్భంలో ఇక్కడ స్నానం ఆచరిస్తే ఎంతో పుణ్యం దక్కేటటువంటి అవకాశం ఉందని చెప్పి కేవలం ఆ ఒక్క పుణ్యం దక్కించుకోవడానికి ఇన్ని లక్షల మంది ఇక్కడ తిరుచానూరు అమ్మవారి యొక్క కృపకి పాత్రలు కావడానికి ముందుకొచ్చారు. వీళ్ళందరూ కూడా కోరుకునేది ఒకటే, మనసారా అమ్మవారిని కోరుకునేది ఒకటే, అమ్మ మమ్మల్ని అందరినీ చల్లగా చూడు, మాతో పాటు మేము బాగుండాలి, ఈ సమాజం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి అన్నటువంటి నినాదంతో వీళ్ళందరూ గోవిందా గోవిందా అన్న నామస్మరణతో అమ్మవారిని తలుస్తున్నటువంటి నేపథ్యంలో మనము కూడా అమ్మవారి కృపకి పాత్రలు అవుతున్నటువంటి భక్తులు ఏదైతే కోరుకుంటున్నారో వారి కోరిక అదే విధంగా నెరవేరాలని చెప్పి ఆశిద్దాం. కెమెరామెన్ గిరినాథ్ గిరి, భారత్ టుడే, పద్మావతి అమ్మవారి ఆలయం, తిరుచానూరు.